ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము 20వ కీర్తన 5వ వచనములో ఆఖరి మాటలు, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. భక్తుడైన దావీదు ఈ మాటను చెబుతూ ఉన్నాడు. మీ ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరచునుగాక. నువ్వు దేని కొరకై ప్రార్థన చేయుచున్నావు? నీవు దేని కొరకై దేవునికి మొరపెడుతూ ఉన్నావు? అనేక శోధనలు, బాధలు, వ్యాధి, పిల్లల యొక్క భవిష్యత్తు, పిల్లల వివాహ కార్యక్రమాలు, బిడ్డల యొక్క చదువులు, లేమి, వీటన్నిటి కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నారా? ఇంతవరకు నీ ప్రార్థనకు జవాబు రాలేదా? ఒకవేళ మనసులో నీవు ఇలా అనుకుంటున్నావా, ఎంతో కాలముగా నేను ప్రార్థన చేయించు ఉన్నాను, నా ప్రార్థనలకు సరైనటువంటి జవాబు రావడం లేదే, దేవుడు నా ప్రార్థనను వింటున్నాడా లేడా అని నీవు అనుకుంటూ ఉన్నావా? ఈ దినము దేవుడు అంటున్నాడు, నీ ప్రార్థనలన్నిటినీ దేవుడు సఫలపరచును. ఏమైతే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించుచున్నావో దానిని దేవుడు తప్పక నెరవేర్చగలిగినటువంటి సమర్థుడైనటువంటి వాడు. వ్యాధిగ్రస్తులైనటువంటి మనుషుల పట్ల కనికరము కలిగినటువంటి వాడు ఆయన. హిజ్కియా దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు కన్నీరు కార్చి నేను యథార్థవంతుణ్ణి అని అన్నాడు. ఆయన వ్యాధిని దేవుడు ఆశీర్వాదకరముగా మార్చి 15 సంవత్సరాలు అతని జీవితాన్ని ఆశీర్వదించి దీర్ఘాయువును దేవుడు అనుగ్రహించినాడు. తన కుటుంబ విషయమై దావీదు దేవుని సన్నిధిలో మొరపెట్టినాడు. నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించమని దేవుడు అడిగినప్పుడు నిత్యము దేవుని సన్నిధిలో దావీదు కుటుంబం ఉండునట్లుగా దేవుడు దావీదును ఆశీర్వదించినాడు. తన సహోదరులందరిలో దరిద్రుడు, తనకు వేదన కలుగు చేసిన వాడిని యబ్బేజును గురించి అతని తల్లి బాధపడ్డది. ఎవరినైతే బాధ అనేది ఆమె అనుకున్నదో ఆ కుమారుడు తన సహోదరులందరిలో దేవుడు ఆయన్ని ఘనపరిచినాడు, ఆయన్ని ఆశీర్వదించినాడు. అవును దేవుని బిడ్డలారా, మీ పిల్లల విషయమై మీరు వేదన చెందుతున్నారా? ఇదిగో మీ బిడ్డలకు మేలును చేసేటువంటి సమయము ఆసన్నమైనది.
యెహోవా నీ ప్రార్థనలన్నిటినీ సఫలపరిచేటువంటి సమయము ఆసన్నమైనది. ఎందుకంటే ఆయన మీ కొరకు సమస్తమును అనుగ్రహించినటువంటి దేవుడు. మీ కొరకు కల్వరి సిలువలో తన ప్రాణమును పెట్టి మిమ్మల్ని ఆశీర్వదించడానికి దరిద్రుడిగా మారిన దేవుడు. ఏ విషయంలోనైతే నువ్వు ఇంతవరకు ప్రార్థించుతూ వచ్చున్నావో, అది నెరవేరలేదని మదనపడుచున్నావో, ఆ ఘనకార్యమును దేవుడు ఈ దినము చేసి ఆశీర్వదించి నిన్ను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. మీ బిడ్డలు చేసేటువంటి మొరలను మీరు ఆలకించి వారికి విజయమునిచ్చి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.